ఈ నెల 23 నుంచి గ్రామ సభలు నిర్వహించేందుకు సిద్ధమైంది ఏపీ సర్కార్. డిప్యూటీ సీఎం Pawan Kalyan తో కలిసి CM Chandrababu గ్రామీణాభివృద్ధి శాఖ అధికారులతో సమీక్షించారు. గ్రామాల్లో సమస్యలేంటి, పరిష్కరించాల్సిన అంశాలేంటనే విషయాలపై చర్చించారు. పారిశుద్ధ్య నిర్వహణకు రూపొందించిన మొబైల్ యాప్ ఎలా పనిచేయనుందో సీఎంకు వివరించారు అధికారులు. సో ఏపీ CM Chandrababu గ్రామీణాభివృద్ధి శాఖ అధికారులతో సమీక్ష నిర్వహించారు. ఈ నెల 23 నుంచి గ్రామ సభలు నిర్వహించాలని డిసైడ్ చేశారు. ఈ సమీక్షకు డిప్యూటీ సీఎం Pawan Kalyan కూడా హాజరయ్యారు. గ్రామీణాభివృద్ధి శాఖ అధికారులతో చంద్రబాబు సమీక్షలు జరిపారు. గ్రామాల్లో ఉన్న మెయిన్ సమస్యలేంటి, పరిష్కరించాల్సినటువంటి అంశాలేంటనే విషయాలపైన చర్చించినట్టుగా తెలుస్తోంది. పారిశుద్ధ్య నిర్వహణకు రూపొందించిన మొబైల్ యాప్ ఎలా పనిచేయనుందో కూడా అధికారులు సీఎంకు వివరించినట్టు సమాచారం. సో గ్రామీణాభివృద్ధి శాఖ అధికారులతో ఏపీ CM Chandrababu సమీక్ష నిర్వహించారు. సమీక్ష వివరాలు తెలియజేయడానికి మా ప్రతినిధి విజయచంద్రన్ మనకు అందుబాటులో ఉన్నారు. విజయచంద్రన్,
గ్రామీణాభివృద్ధి శాఖకు సంబంధించి CM Chandrababu నాయుడు రివ్యూ చేయడం జరిగింది. ఈ రివ్యూలో ప్రధానంగా ఈ గ్రామాల్లో అభివృద్ధి చేయడము, పారిశుద్ధ్యము, అక్కడ మౌలిక వసతులు నెలకొల్పడం, వీటన్నిటి మీద ఆయన రివ్యూ చేయడం జరిగింది. దీనికి సంబంధించి పారిశుద్ధ్యం మీద ఏ విధంగా ముందుకెళ్తా ఉన్నాం అనే దాని మీద ఒక యాప్ రూపొందించడం జరిగింది గ్రామీణాభివృద్ధి శాఖ సంబంధించిన అధికార యంత్రాంగం. దానికి సంబంధించి వివరాలన్నింటి కూడాను CM Chandrababu నాయుడుకు వివరించడం జరిగింది. తద్వారా ఈ గ్రామాల్లో ఉన్నటువంటి ఏదైతే కనుక పారిశుద్ధ్యం పడకేసిందో దానికి సంబంధించిన వాటి మీద ఆ పూర్తి స్థాయిలో ఏ విధంగా ముందుకెళ్లాలి దాని మీద దీన్ని యాప్ను రూపొందించడం జరిగింది. దీనికి సంబంధించిన వివరాలన్నింటి కూడా అందజేయడం జరిగింది. అంతేకాకుండా ఈ గ్రామాల్లో నెలకొన్నటువంటి సమస్యల పరిష్కారము, దానికి సంబంధించిన వ్యవహారాలు ఏవైతే ఉన్నాయి దానికి సంబంధించి ఒక గ్రామ సభలు నిర్వహించాలా అని చెప్పేసి గ్రామీణాభివృద్ధి శాఖ నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీనికి సంబంధించిన వివరాలను సంబంధిత శాఖ మంత్రి Pawan Kalyan CM Chandrababu నాయుడు వివరించడం జరిగింది. అంతేకాకుండా ఈ గ్రామాలకు సంబంధించినటువంటి వ్యవహారాల్లో వాటి అభివృద్ధి, పారిశుద్ధ్యము వాటన్నిటి మీదుగా ప్రధానంగా తాము దృష్టి పెడుతున్నామని చెప్పి చంద్రబాబు నాయుడుకు చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఇప్పుడు స్థానిక సంస్థలకు సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులకు గౌరవ వేతనం ఏదైతే ఉంది దాన్ని పెంచాలనేటువంటి విషయం మీద కూడా ప్రధానంగా చర్చ జరిగింది. దానికి సంబంధించి ఎటువంటి ఏ స్థాయిలో వాళ్ళకి ఎంత పర్సంటేజ్ పెంచాల్సి ఉంటుంది, ఇప్పుడు ఎంత ఇస్తున్నారు అనే దాని మీద కూడా సమీక్ష చేయడం జరిగింది. త్వరలో దానికి సంబంధించి ఒక నిర్ణయం కూడా తీసుకునే అవకాశం ఉంది. దీనికి సంబంధించిన ఒక నివేదికను కూడా సంబంధిత శాఖ అధికారులు చంద్రబాబు నాయుడుకు అందజేయడం జరిగింది. దాన్ని ఆయన పరిశీలించి అప్రూవల్ చేసిన తర్వాత వారికి ఇక స్థానిక సంస్థలకు సంబంధించిన ప్రజాప్రతినిధుల వారి గౌరవ వేతనాలు కూడా పెంచనున్నారు. వీటన్నిటితో పాటు ఈ స్థానిక సంస్థల్లో పోటీ చేసేందుకు ఇద్దరు పిల్లలు ఉంటే మించి ఉంటే వారికి అనర్హత వేటు ఉండేది గతంలో. దానికి సంబంధించినటువంటి ఏదైతే కనుక ఆ నిబంధనలు సడలించడం జరిగిందో దానికి సంబంధించిన వివరాలను కూడా దానికి చంద్రబాబు నాయుడుకు సంబంధించిన శాఖ అధికారులకు తెలియజేయడం జరిగింది. అంటే ఈ యువత తగ్గిపోవడం అయితేనేమి తద్వారా భవిష్యత్తులో ఇబ్బందులు ఎదుర్కొంటాము అని చెప్పేసి చంద్రబాబు నాయుడు ఈ నిబంధన తొలగిస్తూ ఇటీవలనే కేబినెట్లో నిర్ణయం తీసుకోవడం జరిగింది. దానికి సంబంధించిన వివరాలను కూడా సంబంధిత శాఖ అధికారులందరితో కూడా ఆయన చర్చించడం జరిగింది.
అయితే 23 నుంచి కూడా గ్రామ సభలు నిర్వహించాలని డెసిషన్ తీసుకున్నారు కదా, మరి ఈ నిర్వహణ బాధ్యతలు కావచ్చు, వీటికి ఎవరెవరు హాజరవుతారు, దీనికి సంబంధించి ఏమైనా వివరాలు ఉన్నాయా?
ఈ గ్రామ సభల నిర్వహణకు సంబంధించి ఆయా గ్రామాల్లో నెలకొన్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నట్టు ఆ సమస్యలను వినతి పత్రాలు తీసుకోవడం ద్వారా ఆ సమస్యలను పరిష్కరించేందుకోసం ఆ శాఖ దృష్టి పెట్టింది. చంద్రబాబు నాయుడుకు దీనికి సంబంధించి వివరాలు చెప్పడంతో పాటు అంటే ముఖ్యంగా ఏవైతే కనుక పెద్ద స్థాయిలో ఇనాగ్రేషన్ చేసేటువంటి కార్యక్రమం దీనికి చంద్రబాబు నాయుడుతో తర్వాత సంబంధిత శాఖ మంత్రి Pawan Kalyan హాజరు కావడం జరుగుతుంది. తర్వాత దాన్ని మొబిలైజ్ చేసే క్రమంలో కొన్ని ఎంపిక చేసిన చోట్ల సంబంధిత శాఖ మంత్రి Pawan Kalyan పాల్గొనడం జరుగుతుంది. అయితే మిగతా అన్ని గ్రామ పంచాయతీల్లో ఆయా శాఖ అధికారులు పాల్గొని దానికి సంబంధించినటువంటి ఏవైతే కనుక వినతులు స్వీకరించడం, ఆ సమస్యలు పరిష్కరించడం వీటన్నిటిని కూడాను చేయడం జరుగుతుంది.
Okay, right Vijay Chandran.